ఫ్రెండ్స్, ఆగస్టు 17 అనంతపురం నగరం నుంచి గుత్తికు 18వ జన విజ్ఞాన వేదిక జిల్లా మహాసభలకు వెళ్ళాము. అక్కడ జరిగిన కార్యక్రమాలన్నీ మీకు చూపిస్తాను. ఎందుకంటే చాలామంది అడిగారు కాబట్టి మరొకసారి వీడియో చూపిస్తున్నాను. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే చాలామంది విచ్చేశారు. అనంతపురం నగరంలోని ప్రముఖులు, మేధావులు, విద్యావంతులు. ర్యాలీగా ప్రారంభమై గుత్తిలో జన విజ్ఞాన వేదిక వర్ధిల్లాలి, మే నెల 15 సమాజాన్ని నిర్మిద్దామని చెప్పి స్లోగన్స్తో చాలా బాగా జరిగింది. ఇక్కడ పాటలు కూడా చాలా మంచి కార్యక్రమం జరిగింది. మొత్తం అంతా ఏం జరిగిందనేది ఒక చిన్న వీడియో వస్తుంది, నేను మాట్లాడలేను, మిగతా అంతా మొత్తం అంతా చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే అనంతపురం గురించి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ప్లాట్ఫామ్లో మంచి ఇన్ఫర్మేషన్ వీడియో ఇస్తుంటాను, చూడండి. ఓకేనా? Thank you అందరికీ. టోటల్ గుత్తి పట్టణంలో ర్యాలీ కూడా జరిగింది జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో. ఆ కార్యక్రమాన్ని అంతా చూసేసేయండి.
మొట్టమొదట జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరము అలాగే శ్రీ ఏ రామాంజనేయులు సార్ గారు, సీనియర్ నాయకులు దేశాయి నాగరాజు గారు, గిరీంద్ర గౌడ్ గారు, మిత్ర బృందం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మొట్టమొదట జెండా పైన పాట పాడాల్సిందిగా వినిపిస్తున్నాం. కళాకారులకి స్వాగతం. పద్మావతి మేడం గారిని అలాగే ప్రసన్న మేడం గారిని ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాం. జన విజ్ఞాన వేదిక పతాక ఆవిష్కరణ మురళీధర్ సార్ గారు ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే డాక్టర్ రంగన్న సార్ గారు, సాగే భాస్కర్ గారు, ఏవివి రామరెడ్డి గారు జన విజ్ఞాన వేదిక గీతాన్ని ఆలాపించాల్సిందిగా కళాకారుల మిత్ర బృందాన్ని కోరడమైనది.
నిలిచి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలాబాగు దురంతము నెత్తుటి ధారలనొత్తుకొని, పులి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, ఆ పొగిలిన కాలము పోరాడిన కాలము మరి మరి ఒకసారి తలచుకొని మృత వీరుల మెదలిడి కొలుచుకొని వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలచుకొని స్వాతంత్రమే నా జన్మ హక్కని గర్జించిన దళమందుకొని పోరాట బలము స్వాతంత్ర బలము కలకాలము కాపాడుకొని కడుగర్వంగా కొనియాడుకొని జనగణ మనముల జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని జయ హే జయ జయ హే జననీయని జయ గీతములు పాడుకొని ఆ పావన చరితము పరిమళ భరితము అఖండ భారత ఖండమని అది అక్షయ అమృత భాండమని
పతాకం ఎగరేయుదమా జాతి పతాకం.
దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నందగా.
జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతము, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.